నమస్తే, నేను మీ సూర్య. ప్రస్తుతం ఉప్పాడలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో ఉన్నటువంటి సముద్రం. సో తీరం దాటేటువంటి సమయంలో ఈ ఉప్పాడ అనేటువంటిది చాలా ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికే మనం చూసినట్టయితే సముద్రం అనేటువంటి చాలా ముందుకు వచ్చింది, చాలా పెద్ద ఎత్తున సముద్రం అనేటువంటిది ముందుకు వచ్చింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ అనేక సంఘటనలు చూసినందుకు వాళ్ళకి భయం అనేటువంటిది లేదు. కానీ ప్రభుత్వం మాత్రం నిరంతరం చర్యలు చేస్తూ వాళ్ళకి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ ఉంది. సో ప్రభుత్వం అనేటువంటిది అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, రకరకాల ప్రాంతాల్లో ఈ ఉప్పాడ తీర ప్రాంతాల్లో రకరకాల పేటల్లో రకరకాల ప్రాంతాల్లో తీసినటువంటి వీడియోస్ ద్వారా మీకు చూపిస్తున్నాను. అయితే ప్రభుత్వం అనేటువంటిది చాలా సన్నద్ధంగా ముందుగానే సన్నద్ధత అయ్యి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి అన్ని విధాల సిద్ధంగా ఉంది. అక్కడ వాళ్ళకి రైస్ అయితేనే కావచ్చు, లేదా గర్భిణీలకు కావచ్చు, అదేవిధంగా చిన్నపిల్లలకి పాలు కావచ్చు, అందరికీ కూడా ఆహారం అనేటువంటిది అందిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులతో మాట్లాడినప్పుడు మాకు పూర్తి స్థాయిలో అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిరంతరం కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా అక్కడే బస వేసి అక్కడే ప్రజలతో ఎప్పటికప్పుడు మమేకం అవుతూ మాట్లాడటం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అనేకమైనటువంటి సంఘటనలు చూడడం వల్ల వాళ్ళు పెద్ద భయం అనేటువంటిది నాకు కనబడలేదు. అదేవిధంగా వాళ్ళు కూడా ఇల్లు వదిలేసి వెళ్దాం అనేటువంటి ఆలోచన వాళ్ళకి లేదు. సో పునరావాస కేంద్రం అనేటువంటి కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. అయితే దగ్గరలో ఉన్నటువంటి బాగా దగ్గర ఉన్నటువంటి ఇల్లు మాత్రమే ఖాళీ చేశారు తప్ప కొంత ఒక 100 మీటర్లు 200 మీటర్లలో ఉన్నటువంటి దూరంలో మనకి సముద్రంగా ఉన్నటువంటి ఇల్లు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు కూడా ఖాళీ చేయలేదు. అయితే ఈ తుఫాన్ అనేటువంటిది భగవంతుని దయ వల్ల పెద్దగా మారకుండా కొద్దిగా తక్కువ స్థాయిలో కనుక దీని ఇంపాక్ట్ చూపించి, సో కాకినాడ అది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ఇబ్బంది పడకుండా, అదేవిధంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది జరగకుండా జరగాలి అని సో తుఫాన్ తీవ్రతరంగా ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి ఈ తుఫాన్ని మనందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కొందాం. నమస్తే, నేను మీ సూర్య.